హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. రోజైతే ఆదివారం రోజు నైట్ అండి ఇది. శుభ్రంగా నేను 1 కేజీ చిక్కుడుకాయలు తెప్పించుకున్నానండి. అవి శుభ్రంగా నీట్గా క్లీన్ చేస్తున్నాను. నైట్ తెల్లవారుజామున మనం అప్పటికప్పుడు క్లీన్ చేయాలంటే కుదరదు కదండి. అందుకని శుభ్రంగా చిక్కుడుకాయలు క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇది తెల్లవారుజామున అనమాట అండి. తెల్లవారితే సోమవారం అనగా నైట్ 12:30కు లెగిసానండి నేను. ఎందుకనే చెప్తాను మీకు. మా స్వామి మాలేసుకున్న పీఠంలో ఒక 15 మంది స్వాములు ఉన్నారండి. ఆ స్వామిలకి ప్రతిసారి మాలేసుకున్నప్పుడల్లా మా స్వామి నేను ఆ 15 మంది ఉంటే ఎంతమంది ఉంటే అంతమంది స్వాములకి ఫుడ్ మధ్యాహ్నానికి భిక్ష ప్రిపేర్ చేసి నేనే ఇస్తానండి. అందుకని ఈసారి కూడా మా స్వామి నాకే చెప్పారు, నువ్వే పెట్టు మాత అన్నారు. దానికోసం నేను ఏమేమి వండానో చూపిస్తానండి. ఇదైతే రవ్వ కేసరండి. జీడిపప్పు, కిస్మిస్, నెయ్యి బాగా వేసి చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. అంటే ప్రిపరేషన్ ఏమీ మీకు చూపించలేదు, ఎందుకంటే మన ఫ్యామిలీలో ఎవరైనా తెలుసుకోవాలని అనుకుంటే నేను మళ్ళీ డీటెయిల్గా మీకు చేసి చూపిస్తానండి. తర్వాత ఇది దేనికంటే పులుసు ఉప్పుడు పిండికండి. నైట్కి పులుసు ఉప్పుడు పిండి కావాలి కదా, దానికోసం ఒక గ్లాసుకి 2 గ్లాసులు నూక తీసుకున్నానండి. 4 గ్లాసులు వాటరు, పచ్చిమిరకాయలు, అల్లము, కొద్దిగా పసుపు, నూనె వేసి బాగా ఎసరు అనేది తెరలనిచ్చానండి. ఎసరు బాగా తెరలిన తర్వాత నూక పోసి కలిపేసి సిమ్లో పెట్టి వదిలేసానండి ఒక పావు గంట. తర్వాత చిక్కుడుకాయ, బంగాళదుంప, టమాటా, జీడిపప్పు కర్రీ చేస్తున్నానండి. దీంట్లో ఉల్లి ఎల్లుల్లి వేయరు కదండి, అందుకు ధనియాలు, జీలకర్ర, అల్లము, గసగసాలు గ్రేవీ కోసం అండి. తర్వాత చిన్న చెక్క ముక్క, యాలకు, లామొగ్గ అంతే అండి. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేయకూడదండి. అవి పక్కన పెట్టానండి ఆడేసి. తర్వాత ఇదేంటంటే ఈ పక్క పొయ్యి మీద నేను పులుసు పిండికి పెట్టుకున్నాను కదండి. ఆ పులుసు పిండికి పెట్టింది దానికి ఏడుశనగ గుళ్ళు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లము, కరివేపాకు, ఎండుమిరగాయలు ఇవంతా పోపు రెడీ చేసుకోవాలండి. సేమ్ టు సేమ్ మన పులిహోరకి ఏ పోపు చేసుకుంటామో అదే పోపు. ఒక పక్క పొయ్యి మీద ఇది ఉడికిపోయిందండి. ఇది బేసిన్లోకి తీసేసుకుంటున్నాను. అంతా ఫాస్ట్ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చేసేస్తున్నానండి, లేకపోతే లెంత్ వీడియోస్ అయిపోతాయి. నేను ఏది డీటెయిల్గా చూపించట్లేదు, కాకపోతే నేను ఏం రెసిపీ చేశాను అనేది మీకు చెప్తాను. ఒక పక్క పప్పు, ఆనపకాయ ముక్కలు, చిలకడ దుంపలు కుక్కర్లో పెట్టి ఉడకబెట్టి పక్కన పెట్టేశానండి సాంబార్ కోసం. తర్వాత ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొద్దిగా నూనె, చింతపండు పులుపు వేసి నేను పులుసు పిండికి పట్టించేస్తున్నానండి. ఈలోపు అక్కడ నూనె పెట్టాను కదండి, దాంట్లో కొంచెం కరివేపాకు వేసి చిక్కుడుకాయలు వేసానండి. వేసి తర్వాత కొంచెం పసుపు వేసి కొద్దిగా ఉప్పు వేసి బంగాళదుంపలు కూడా వేసేసి చక్కగా చిక్కుడుకాయ బంగాళదుంప ఉప్పు పసుపు వేసి చక్కగా మనం మూత పెట్టుకుని మగ్గనిచ్చుకోవాలండి. చూడండి ఎంత చక్కగా మగ్గినాయో, లేత చిక్కుడుకాయలు కాబట్టి ఎంత బాగా ఉడికిందండి. టేస్ట్ కూడా మధురంలా ఉందండి. మనకు ఉల్లిపాయ వాడకపోయినా టేస్ట్ అనేది చాలా మధురంగా ఉంది. మనం ఇందులో గసగసాలు వేసాం కదండి పేస్ట్ కోసం. ఇప్పుడు ఇందులో నేను కేజీ చిక్కుడుకాయలు, కేజీ ఆలుగడ్డలు, అర కేజీ టమాటాలు, ఒక 150 గ్రాములు జీడిపప్పు వేసానండి. నానబెట్టి ఉంచుకున్నాను జీడిపప్పు లెగిసిన వెంటనే. నేను 12:30కు లెగిసాను. ఇవన్నీ రెడీ అయ్యేటప్పటికి, ప్యాకింగ్ అయ్యేటప్పటికి ఎంత టైం అయిందో కూడా మీకు టైం చూపిస్తాను. నేను ఫస్ట్ లేచినప్పుడు టైం చూపించలేదు, అది కూడా చూపించుంటే బాగుండేది. ఈ తర్వాత నేను బయట ఇంకో స్టవ్ అంటించి సాంబార్ పెట్టేశానండి. ఇది కూడా డీటెయిల్గా ఏమీ చూపించలేదు. మీకు ఎవరికైనా నేను సాంబార్ రెసిపీ ఎలా పెడతానన్నది తెలుసుకోవాలని అనుకుంటే నాకు కామెంట్ చేయండి, మీకు సాంబార్ అనేది డీటెయిల్గా చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇందాక మీకు మసాలా చూపించాను కదండి, అది పట్టి తెచ్చాను కదా, ఇవన్నీ బాగా ఉడికిపోయినాయండి. ఓన్లీ నూనెలోనే ఉడికిపోయినాయి. ఆ ఉడికిపోయిన దాంట్లో ఇది పచ్చికారం అండి, వెల్లుల్లి లేని కారం నేను తీసి పెట్టుకుంటానండి కారం ఆడిచ్చినప్పుడే. అది మసాలా వేసి వాటర్ పోసి పక్కన పెట్టేశానండి. తర్వాత ఇదేంటని అనుకుంటున్నారా, ఇది ప్రసాదం అండి. ప్రసాదము, కొత్తిమీర టమాటా పచ్చడి, పులుసు ఇప్పుడు పిండి. ఫస్ట్ ఈ మూడు ప్యాక్ చేసేస్తానండి. ఈ లోపల అవి రెడీ అవుతాయి కదా, చల్లారాలి. ఇవి చల్లారిపోయినాయి కాబట్టి ఇవి ప్యాకింగ్ చేసేస్తున్నాను. ఈ కూర కూడా దగ్గరికి వచ్చిందండి, ఆలు ఉడికిపోయింది, అన్నీ ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇవి ప్యాకింగ్ చేసుకున్నాను అనుకోండి, ఈ లోపు మళ్ళీ అవి తెచ్చి ప్యాన్ దగ్గర నేను బేసన్లో పోసుకుని చల్లారి పెట్టుకుంటానండి. వన్ బై వన్ అన్నీ ఒకటి ఒకటి. నేను ఒకరిదాన్నే చేయలేదులేండి, కొద్దిగా మా అమ్మగారు హెల్ప్ చేశారు గిన్నెలు తోమడం అదిని. మా కోడలు కొంచెం ప్యాకింగ్లో నాకు హెల్ప్ చేసిందండి. తర్వాత అది అయిపోయింది, అన్నం వంచేసి ఇదిగోండి నేను ఒక కాటన్ క్లాత్ వేసుకుని దాని మీద అన్నం చల్లారి పెట్టుకున్నానండి. ఇవి ప్రసాదాల పొట్లాలు, కొత్తిమీర పచ్చడి, తర్వాత సాంబారు కర్రీ, రెండు పొట్లాలు కట్టేస్తున్నానండి. అన్నీ కట్టుకోవాలి కదా మరి. అలాగా ఇవి కట్టేస్తే పెరుగు ప్యాకెట్లు వేసి మనం ఏ స్వామికి ఆ స్వామికి, ఏ కవర్కి ఆ కవర్ కట్టేసి ఆ స్వామికి ఇచ్చేలాగా నేను రెడీ చేశానండి. మళ్ళీ ఏది నెతుక్కోకుండా ఉండేలాగా. మీలో ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎవరికైనా ఇలా బాక్సులు పెట్టాలని అనిపించినప్పుడు మీకు యూజ్ అవుతుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. అంతేగాని నేను పెట్టాననే ఉద్దేశం కాదండి నాకు. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, ఎప్పుడైనా ఏదైనా ఇలాంటి సందర్భం వస్తే చేయడం ఎలాగో ఈజీగా మీకు తెలుస్తుందని నేను ప్రిపరేషన్ చేస్తున్నాను. నేను 3 కేజీల బియ్యం వండానండి. 3 కేజీల బియ్యం 15 పార్సల్స్ అయినాయి నాకు. 15 పార్సల్స్ ఏ స్వామి కడుపు నిండా తినేలా పెట్టానండి చక్కగానే. మరి ఇంకోలాగా అర్థం చేసుకోకండి, అలా పెట్టడం పుణ్యమే కదా అని నేను ఎప్పుడు ఇలానే పెడతానండి. ఏంటంటే రైసు, సాంబారి, చిక్కుడుకాయ జీడిపప్పు ఆలుగడ్డ కర్రీ, టమాటా కొత్తిమీర చట్నీ, పెరుగు, ప్రసాదం అనేది లేకపోతే ఆ మీల్స్కి అర్థం ఉండదు కదండి. స్వామిలకి తీపి వేయాలి కాబట్టి తీపి కూడా వేసాను. నేను చెప్పింది మీకు అర్థమైంది కదండి. ఇవన్నీ ఇంకో ప్యాకింగ్ చేసుకునండి. ఒక కవర్లో రైస్ ప్యాకెట్టు, చిక్కుడుకాయ కర్రీ, కొత్తిమీర పచ్చడి, ప్రసాదం, సాంబారి అన్నీ కవర్లు కట్టేసానండి. ఏది లీకేజ్ అవ్వకుండా పోకుండా. పెరుగు ప్యాకెట్ వేసేసి ఆ కవర్ తీసుకెళ్ళి ఆ స్వామికి ఇచ్చేసేలాగా ఇవన్నీ ఒక పెద్ద సంచిలో పెట్టుకుని, పులుసుప్పుడు పిండి అనేది వాటర్ అనేది ఒక బాటిల్లో పోసుకున్నానండి. పులుసుప్పుడు పిండి అనేది ప్రత్యేకంగా ఒక బాక్స్లో పెట్టాను. అది ఎవరెవరు తినాలనుకుంటే వాళ్ళు తింటారండి. తర్వాత 4:30 అయిందండి టైము. 4:30 అయిన తర్వాత నేను తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుంటున్నానండి. లాస్ట్ రోజు కదండి, కొబ్బరికాయ కొట్టేసి తులసి దగ్గర దీపం పెట్టేసుకుని ఇంకా నైట్ టైం రేపు నుంచి తులసి పూజ చేయాల్సిన అవసరం లేదండి. కార్తీక మాసం అనేది ప్రశాంతంగా హ్యాపీగా జరిగిపోయిందండి. చక్కగా ఈ రోజుతో పూజ అనేది లాస్ట్ రోజు కాబట్టి కొబ్బరికాయ కొట్టేసి తులసి దగ్గర పూజ చేసేసుకున్నానండి. తర్వాత లోపల కూడా దీపం పెట్టేశాను. అప్పుడు ఈ పార్సల్స్ అన్నీ పట్టుకుని మా బాబు నేను చక్కగా శివాలయానికి వెళ్ళామండి. శివాలయానికి వెళ్ళి శివుణ్ణి కూడా దర్శించుకున్నామండి చక్కగా. అలాగా ఇవి ఈ రోజైతే అస్సలు ఖాళీ లేదండి. నేనైతే ఒత్తులేమి వెలిగించలేదు, ఓన్లీ కొబ్బరికాయ కొట్టి దర్శనం చేసుకుని వచ్చేసామండి. మీలో ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని మీ లైక్ చేయడం వల్ల మరో కొంతమందికి షేర్ అవుద్ది. బాయ్.